హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to H two channel అండి. నేను మీ ముందుకు వచ్చేసాను కొత్త ఇన్ఫర్మేషన్తో. ఇప్పుడు ప్రస్తుతం సచివాలయం నుంచి మనకు ఒక ekyc ప్రొసీజర్ అనేది బయటపడినట్టు మీ అందరికీ తెలిసిందేనండి. అదేంటంటే ఈ ekyc అనేది ఏంటి, ఆల్రెడీ ఇది వరకు వాలంటీర్లు ఉండేటప్పుడు మేము ekyc చేసుకున్నాము, మళ్ళీ ఇప్పుడు ekyc చేసుకోకపోతే రేషన్ రాదని అంటున్నారు, ఇది కంపల్సరీ చేయించుకోవాలా అనేసి అందరూ అనుకుంటున్నారండి. బట్ ఇది ekyc కాదండి. ekyc ఎవరైతే ఆల్రెడీ జరిగి ఉందో ఆ రేషన్ కార్డులో ఉన్న సభ్యులందరికీ ekyc అయి ఉండి వాళ్ళు ఉన్నారా లేదా అనే వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. ఆ వెరిఫికేషన్ వచ్చేసి ఇప్పుడు ఎవరైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళు ఆధార్ తీసుకొని వెళ్తే వాళ్ళ యొక్క ఆధార్ ఫీడ్ చేయగానే పలానా రేషన్ కార్డులో ఉన్నారని వాళ్ళ డీటెయిల్స్ మనకి డిస్ప్లేలో ఉంటాయి. ఆ డిస్ప్లే అయిన డీటెయిల్స్లో వాళ్ళ నేమ్ క్లిక్ చేసి వాళ్ళకి ekyc నేమ్ దగ్గర మళ్ళీ క్లిక్ చేసి వెరిఫై అని కొట్టాలి. వెరిఫై అని కొట్టిన వెంటనే వాళ్ళ నేమ్ దగ్గర మీరు తమ్ వేసుకుంటే మీ నేమ్ దగ్గర మీరు తమ్ వేసినట్లయితే మీరు ఉన్నారు అంటే ఈ పర్సన్కి ekyc జరిగింది, రేషన్ కార్డు నందు ఈ పర్సన్ ఉన్నారు, వెరిఫై కూడా అయ్యింది అని మనకి ఈ ప్రజా నిర్ధారణ అనేది ఈ రేషన్ కార్డు ద్వారా సివిల్ సప్లై డిపార్ట్మెంట్కి వెళ్తుందండి. తద్వారా ఆ రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులైతే వేలి ముద్ర వేసి వెరిఫై అయ్యారో, ekyc అయ్యి వెరిఫై అయ్యారో వాళ్ళకి రేషన్ డిస్ట్రిబ్యూషన్ అనేది కంపల్సరీగా వస్తుందండి. ఎవరికైతే ఇప్పుడు రేషన్ డిస్ట్రిబ్యూషను కాలేదో వా అలాగే కొత్త రేషన్ కార్డ్స్ లేవో వాళ్ళకు కూడా ఐదో నెలల నుంచి మొదలవుతాయి అనేసి మనకి ఇన్ఫర్మేషన్ అనేది వచ్చిందండి. కొత్త రేషన్ కార్డుకి సంబంధించి కూడా మహా అయితే ఈ వచ్చే నెల లేదా ఐదో నెలలోనే మొదలవుతుందని చెప్పారు సచివాలయం సిబ్బంది. ఇంకోటి ఏంటంటే ఈ ekyc అనేది మనకి జీవీఎంసీ స్టాఫ్ ద్వారా, అంటే విశాఖపట్నంలో అయితే జీవీఎంసీ స్టాఫ్ ఎవరైతే సివిల్ డిపార్ట్మెంట్ ఉన్నారో మనకి సప్లై గూడ్స్ రేషన్ సంబంధించి డీలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వ్యక్తులు వచ్చి చేయడం జరుగుతుంది. ఇది సచివాలయ సిబ్బంది చేయడానికి లేదండి. ekyc పాత సచ సచివాలయాలు అనేవి వాళ్ళ సిబ్బంది చేశారు ekyc, బట్ ఇప్పుడు అలా కాదు. ఎవరైతే బయట వ్యక్తులు ఉన్నారో ఎం ఎంపీడియు ఉన్నారు కదా, ఎండియు వాళ్ళు వస్తారు. రేషన్ బండి మనకు నడిపిన వ్యక్తులు ఉన్నారు కదా, డీలర్లకు సంబంధించి కొంతమంది వ్యక్తులను పంపించి ఈ ekyc వెరిఫికేషన్ అనేది చేస్తున్నారండి. ఇది కంపల్సరీ ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యులు చేసుకోవాలి. దీంట్లో వెసులుబాటు ఏంటంటే పది సంవత్సరాల లోపు పిల్లలకి ekyc చేయకపోయినా ప్రాబ్లం ఏమీ ఉండదు. అలాగే అరవై ఏళ్ళ దాటిన వాళ్ళు కూడా తంబ్ అనేది తంబ్ ఇంప్రెషన్ అనేది పోతుంది కాబట్టి చేతికి సంబంధించి వాళ్ళు చేసుకోకపోయినా ఇబ్బంది లేదు. కానీ పది సంవత్సరాల నుంచి ఈ అరవై లోపు ఉన్న ప్రతి ఒక్కరు ekyc అనేది కంపల్సరీగా చేసుకోవాలి.
వీటితో పాటు ఇంకో ఇన్ఫర్మేషన్ అండి, అదేంటంటే ప్రస్తుతం చాలామంది మాకు అమౌంట్లు పడలేదమ్మా, ఈ అమౌంట్లు ఎప్పుడు పడతాయి ఫిఫ్టీన్ హండ్రెడ్ అని అడుగుతున్నారు. ప్రస్తుతం ఆ నోటిఫికేషన్ అనేది ఇంకా రిలీజ్ కాలేదండి. ఫిఫ్టీన్ హండ్రెడ్కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ కావాలంటే ఇంకా మనకి రిలీజ్ అయ్యే డేట్ని అనౌన్స్ చేయలేదు ఏపీ గవర్నమెంట్. వీటిని మీకు ఈ పదిహేను వందల గురించి కానీ నోటిఫికేషన్ కనుక ఏ తేదీన వెలువడుతుందో మీకు ముందుగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.